ఓ బి సి వర్గాలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం మధ్యప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీ పరికిపండ్ల నరహరి రచించిన మేనిఫెస్టోను గురువారం ఆవిష్కరించారు. మేరకు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రామగుండం నియోజకవర్గ జన అధికార సమితి బాధ్యురాలు కందుల సంధ్యారాణి అయితే శివకుమార్ పరికిపండ్ల నరహరి రచించిన ఓబీసీ మేనిఫెస్టో పుస్తకాన్ని ఆవిష్కరించారు. రామగుండం ప్రాంతానికి చెందిన నరహరి ఈ ప్రాంత అభివృద్ధి కోసం అహర్నిశలు పాటుపడుతున్నారని, ఇప్పటి వరకు పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని, తన సన్నిహితులతో పలు సేవా కార్యక్రమాలు చేపడుతూ కంటి ఆసుపత్రిని స్థాపించి పలువురికి ఆదర్శంగా నిలిచారన్నారు. అదేవిధంగా ఓబీసీ వర్గానికి అండగా ఉండేందుకు గాను గొప్ప పుస్తకాన్ని రచించారని చెప్పారు. దీనికోసం హైకోర్టు న్యాయవాది పృథ్వీరాజ్ సింగ్, విద్యార్థి నేతలు, సామాజికవేత్తలు, పలు రంగాల అనుభవజ్ఞులతో చర్చించి ఈ పుస్తకాన్ని రచించినట్లు పేర్కొన్నారు. ఈ పుస్తకాన్ని తొమ్మిది విభాగాలుగా విభజించి పలు అంశాలు లోతుగా అధ్యయనం చేయడం జరిగిందన్నారు. ఓబీసీలు ఎదుర్కొంటున్న సమస్యలు, ఓబీసీలు ఆర్థిక రాజకీయ ఎదుగుదల, ఓబీసీలు వర్గాలలో పెరుగుతున్న అసహనాన్ని, వాటి ఆధారంగా ఏర్పడుతున్న సామాజిక రాజకీయ ఉద్యమాల తీరుతెన్నులను పుస్తక రచయిత విశ్లేషించడం జరిగిందన్నారు. ఈ పుస్తకం తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లో ఈ నెల పద్నాలుగున శనివారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు సురవరం ప్రతాపరెడ్డి తెలుగు యూనివర్సిటీ, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలోని ఎన్టీఆర్ ఆడిటోరియంలో ప్రముఖుల సమక్షంలో ఘనంగా ఓబీసీల పోరుబాట పుస్తక ఆవిష్కరణ మార్కెట్లోకి విడుదల చేయడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమానికి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్, బీసీ నాయకులు ఆర్ కృష్ణయ్య, ఇతర పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు ముఖ్య అతిథులుగా హాజరు కానున్నారని తెలిపారు. ఈ పుస్తక ఆవిష్కరణకు అన్ని వర్గాలు, అన్ని పక్షాల ఓబీసీ వర్గాలు ప్రతినిధులు పాల్గొని పుస్తక ఆవిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వారు కోరారు.
మీ అందరికీ కూడా తెలుసు, ఈ ప్రాంతంలో వసంత్ నగర్లో పుట్టి పెరిగి విద్యాభ్యాసం పూర్తి చేసుకొని అత్యున్నతమైనటువంటి స్థాయి ఐఏఎస్గా మధ్యప్రదేశ్లో కేంద్ర ప్రభుత్వంలో విధులు నిర్వహిస్తూ పుట్టినటువంటి గడ్డపై మమకారంతో ఆలయ ఫౌండేషన్ని స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాల్ని చేస్తూ ఫౌండేషన్ ద్వారా ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపుతూ, దాంతో పాటుగా బీసీలందరినీ కూడా చైతన్యపరుస్తూ జన అధికార సమితి ద్వారా ఎంతోమందికి అనేక అవగాహన సదస్సులు కావచ్చు, సమావేశాలు కావచ్చు ఏర్పాటు చేస్తూ బీసీల రాజకీయ ఉన్నతికి తోడ్పడుతూ, అదే రకంగా ఇవాళ ఆర్థికమైనటువంటి పురోభివృద్ధి కూడా బీసీలు సాధించాలనేటువంటి ఆలోచనతోటి బిక్కీ సంస్థని ఏర్పాటు చేసి దాని ద్వారా ఎంతోమంది బీసీలు ఆర్థికంగా ఎదగడం కోసం కృషి చేస్తూ ఇవాళ పెద్దలు గౌరవనీయులు నరహరి గారు, ఐఏఎస్ నరహరి గారు మరి ఈ సమాజంలో మంచి గుర్తింపు పొందినటువంటి వ్యక్తి. ఈ క్రమంలో మరి వారు the OBCs up uprising book, ఓబీసీల పోరుబాట పుస్తకాన్ని మరి వారు దాదాపుగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఆరు రాష్ట్రాల్లో ఆరు రాష్ట్రాల్లో తిరిగి బీసీలు ఎదుర్కొంటున్నటువంటి మరి అనేక విషయాలపై పూర్తిగా మరి వారు తెలుసుకొని ఆరేళ్ల పాటు పరిశోధన జరిపి ఇవాళ ఈ పుస్తకాన్ని రచించడం జరిగింది. దానితో వారితో పాటుగా హైకోర్టు న్యాయవాది గౌరవనీయులు పృథ్వీరాజ్ సింగ్ గారు, వీరిద్దరు కూడా ఈ పుస్తకాన్ని రచించడం జరిగింది. ఈ పుస్తక ఆవిష్కరణని పద్నాలుగవ తేదీన శనివారం రోజు నాంపల్లిలో వారు ఉదయం పదిన్నరకి ఈ పుస్తక ఆవిష్కరణ నిర్వహించడం జరుగుతూ ఉన్నది.
ఒక బీసీ బిడ్డగా మన బసంత్ నగర్ నుండి ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్గా రెండు వేల ఒకటిలో ఉద్యోగం సాధించి వారి మధ్యప్రదేశ్ క్యాడర్లో విధులు నిర్వహిస్తూ భారతదేశం అంతా కూడా తన వైపు చూసేలాగా తన పథకాలు కానివ్వండి, లేకపోతే తన పని కానివ్వండి, భారతదేశం అంతా కూడా ఇంప్లిమెంట్ అయిన స్కీమ్స్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా తను పనిచేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా ఆలయ ఫౌండేషన్ ద్వారా అలాగే జనాధికార సమితి ద్వారా పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇందులో భాగంగా జనాధికార సమితి తరపున మన బీసీ బిడ్డలందరికీ కూడా మనం నష్టపోతున్నది, కష్టపడుతున్నది, మన బాధలన్నీ కూడా ఏంటి అనేది దాదాపుగా ఒక ఆరేడు సంవత్సరాలుగా ఒక సర్వే నిర్వహించి అన్ని ప్రాంతాలు కూడా తిరిగి వారు ఒక పుస్తకాన్ని రచించడం జరిగింది, ఓబీ ఓబీసీ పోరుబాట అని. అది రేపు పద్నాలుగో తారీఖు నాడు హైదరాబాద్ నాంపల్లిలో వారి చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇందులో ముఖ్య అతిథులుగా ఎంపీలు ఎంపీలు అలాగే ఎమ్మెల్యేలు, అన్ని వర్గాల పెద్దలందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు.
ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు సబ్బు మల్లయ్య, రమేష్, అపర్ణ, సత్యనారాయణ, బాలు, దేవి, ఆదిత్య, సంపత్ కుమార్, అశోక్, శ్రావణ్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.